Jai Jawan Jai Kisan ఈ స్లోగన్ని లాల్ బహదూర్ శాస్త్రి గారు ఇచ్చారు. జవహర్లాల్ నెహ్రూ గారు చనిపోయిన తర్వాత భారతదేశానికి రెండో ప్రధానమంత్రిగా శాస్త్రి గారు అయ్యారు. అదే సమయంలో అంటే పంతొమ్మిది వందల అరవై ఐదో సంవత్సరంలో భారతదేశానికి మరియు పాకిస్తాన్కి యుద్ధం జరిగింది. అదే సమయంలో మన భారతదేశంలో ఆహార కొరత, ఫుడ్ స్కేర్సిటీ అనేది ఏర్పడింది. దీనిని దృష్టిలో పెట్టుకొని శాస్త్రి గారు మన భారతదేశాన్ని ఎలాగైనా ముందుకు నడిపించాలని చెప్పి జై జవాన్ జై కిసాన్ అనే స్లోగన్ని ఇచ్చారు. ఇక్కడ జై జవాన్ జై కిసాన్ ఈ స్లోగన్కి సంబంధించి దీని ముఖ్య ఉద్దేశం, దీని లక్ష్యం ఏంటంటే మన భారతదేశంలో రైతులు అలాగే జవాన్స్, సోల్జర్స్ ఎవరైతే ఉంటారో మన భారతదేశంలో ఉన్న ప్రజలందరూ వీళ్ళకు సపోర్ట్ చేయాలి, వీళ్ళకు ధైర్యం ఇవ్వాలని చెప్పి జై జవాన్ జై కిసాన్ అనే స్లోగన్ అయితే తీసుకొచ్చారు. ఈ జై జవాన్ ఏ జై కిసాన్ ఈ స్లోగన్ కూడా చాలా సక్సెస్ఫుల్ అయ్యింది. ఎందుకంటే రైతులు కానీ ఎవరైతే సోల్జర్స్, జవాన్స్ ఉంటారో వీళ్ళే మన భారతదేశాన్ని కాపాడుతారు కనుక, వీళ్ళే మన భారతదేశానికి వెన్నెముకలు కనుక వీళ్ళ కోసము జై జవాన్ జై కిసాన్ అనే స్లోగన్ అయితే తీసుకొచ్చారు. ఈ జై జవాన్ ఈ జై కిసాన్కి స్లోగన్కి సంబంధించిన ఇంకేమైనా విషయాలు మీకు తెలుసుంటే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.